హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. లాస్ట్ టైం చాలామందికి కొన్ని మన గార్డెన్ నుండి కటింగ్స్ పంపించడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా ఒకరు అడిగారనమాట, అన్నపూర్ణ గారు అనమాట. వాళ్ళు రాజమండ్రిలో ఉంటారు, ఈస్ట్ గోదావరి జిల్లా. ఇంకోటి ఏమైందంటే వాళ్ళు నేను పంపించిన తర్వాత వాళ్ళు వాటిని ప్యాకింగ్ అనేది తీసేయకోకుండా అలాగే ఉంచేశారంట. కొద్దిగా రూట్స్ వచ్చిన తర్వాత నాటుకుందామని. వాళ్ళు చేసిన తప్పు అదేనమాట. అలాగే ఉంచేసిన తర్వాత మొత్తం అంతా వేర్లన్నీ కుళ్ళిపోయేసి ఇవి చూసారా, ఇవి దొండవు, అదేవిధంగా ఇవి కూడా మనకు మలబరీస్ కూడా అన్నీ కుళ్ళిపోయేసి వేస్ట్ అయిపోయేసి డ్రై అయిపోయిందంట, కొమ్మలన్నీ వేస్ట్ అయిపోయినాయంట. దానికోసం అని చెప్పేసి మళ్ళీ తర్వాత రిక్వెస్ట్ చేశారు. అందుకోసం అని చెప్పేసి మలబరీసు, దొండ, పసుపు దుంపలు, అదేవిధంగా డ్రాగన్ ఫ్రూటు, బ్రహ్మకమలము, ఇది ఆర్నమెంటల్ ప్లాంట్ అనమాట. ఇది చూడండి, ఇది కూడా అడిగారు, ఇది స్పైడర్ ప్లాంట్. ఈ రెండు రకాలు చామంతులు అనమాట. వీటిని ఇప్పుడు ఇవన్నీ ప్యాక్ చేసి వాళ్ళకి పంపించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ఇటువంటి చిన్న చిన్న హెల్ప్స్ అనేది మీ దగ్గర ఉన్నటువంటి plants కానీ సీడ్స్ కానీ కొంతమందికి, ఇవి కూడా చూడండి సీడ్స్ అనమాట. మన దగ్గర ఉన్న సీడ్స్ ఇవి బీన్స్, చిక్కుడు, బెండ, ఇంకా 3 రకాల సీడ్స్ అనమాట. మీ దగ్గర ఉన్నట్టు మీ దగ్గర దాచుకోకుండా ప్రతి ఒక్కరికి హెల్పింగ్ నేచర్ అనేది ఉండాలి. అందుకోసం అని చెప్పేసి నేను ఎప్పుడు కూడా చాలామందికి నన్ను రిక్వెస్ట్ చేస్తుంటారు, ప్రతి ఒక్కరికి పంపించాను అనమాట. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి కొద్దిగా కేర్ తీసుకొని మీరు వీటిని కాపాడుకోవాలి. నేను ఇక్కడి నుండి మీకు పంపించడానికి, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా మొక్కలు అనేది కటింగ్స్ అనేది పెంచుకోవాలన్నమాట. సెమీ షేడ్ ప్లేస్లో మీరు నాటుకున్న తర్వాత సెమీ షేడ్ ప్లేస్లో కొద్దిగా ఎండ తగిలే ప్లేస్లో ఉంచుకోండి, లేదంటే ఈ కటింగ్స్ అన్నీ పాడైపోతాయి. కావున ఇప్పుడైతే వీటిని ప్యాక్ చేసేసి అన్నపూర్ణ గారికి నేను పంపిస్తున్నాను. మీరు కూడా ఇలా చేయండి. ఇప్పుడైతే మొత్తం అన్ని ఇవన్నీ ప్యాక్ చేసి మీకు చూపిస్తానండి. ఇది కోకోపీటు.
పడుతుంది లేదు తెలీదు. కొద్దిగా ఇది పట్టలేదు, ఒక సైడ్ కొంచెం ఇది.
ఇవి పెట్టు.
ఈ పక్కన ఇవి ఉన్నాయి సార్ కటింగ్స్, ఇప్పుడు పడతాయి. పట్టిందిలే. ఉల్టా పెట్టండి సరిపోయేది ఉంది, పట్టాయి.
వద్దా?
దుంపలు ఉంటాయి కదా, సీడ్స్ అయినా తను ఇవన్నీ మర్చిపోతాను. సరిపోతుంది, ఎక్కువ మగ్గకూడదు.
ఫస్ట్ పెద్ద చేయి.
చేసి ఇట్లా వేసేసింది అంతే.
రైట్ చేసేదా?
మళ్ళీ తీసుకునేకి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాళ్ళు ఒకరు అడిగారని చెప్పారు కదా, వాళ్ళకి మొత్తం అన్నీ ఇందులో ప్యాక్ చేసేసాను. కొద్దిగా బాక్స్ వెయిట్గానే ఉంది. ఇప్పుడు ఇది రోజు వెళ్ళేసి పోస్ట్ ఆఫీస్లో దీన్ని స్పీడ్ పోస్ట్ చేస్తానండి. మీరు కూడా ఇలా మీ దగ్గరే కాకుండా ఇంకా చాలామందికి హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. నేనైతే ఈరోజు second time, third time, second time వాళ్ళకి పంపించడము. చాలామంది వరకు కూడా నేను కటింగ్స్ అనేది అందరికీ అడిగిన వాళ్ళకి పంపిస్తాను అనమాట. ఇది ఒకటి పెండింగ్ ఉండిపోయింది, ఆల్రెడీ పంపించాను. అది చనిపోయాయని చెప్పేసి వాళ్ళు నాకు కామెంట్ చేశారు, ఫోన్ చేశారనమాట. నా నెంబర్ వాళ్ళ దగ్గర ఉంది. అందుకని మళ్ళీ ఈరోజు ఎలాగో సోమవారం, ఈరోజు సాటర్డేనే పంపించాల్సిందా, ఈరోజు పంపిస్తే సోమవారానికి లేదంటే గురువారానికి నాకు తెలిసి వాళ్ళకి డెలివరీ అయిపోతుంది. ఓకే, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా హెల్పింగ్ అనేది, హెల్పింగ్ ప్రతి ఒక్కరికి ఒకరికొకరికి మనం హెల్ప్ చేసుకోవాలన్నమాట. Bye, happy gardening.